Welcome to Volga News. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో ఏం జరుగుతుందో చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా కల్వకుంట్ల కవిత గారు రాసిన లేఖ ఇంత సంచలనం సృష్టిస్తుందని ఎవరు ఊహించుండరు. ఇదే నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి వెళ్లాలని కవిత రాయబారం నడిపించినట్లు ఒక వార్తాపత్రికనైతే ప్రచురించింది. అలాగే ఈ నేపథ్యంలోనే కేసీఆర్ కూడా కవితకు ఫోన్ చేసి మంతనాలు జరిపినట్లు, అయినా కానీ కవిత ఆ కేసీఆర్ మాట్లాడిన మాటలకు కన్విన్స్ కాలేదన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో కవిత దారెటు అటు కాంగ్రెస్లోకి వెళ్తుందా, లేదంటే కొత్త పార్టీ పెడుతుందా, లేదంటే బీఆర్ఎస్ లోనే ఉండాలనుకుంటే తను ఏం కండిషన్స్ పెడుతుంది, మరి దీనిపై పూర్తిగా చర్చిద్దాం. ముఖ్యంగా కల్వకుంట్ల కవిత లెటర్ రాయడానికి ముందే తాను మే 1న చేసిన వ్యాఖ్యలైతే తీవ్ర దుమారాన్ని రేపాయి. అప్పటికే జాగృతి వేదికగా తను మాట్లాడుతూ ఖచ్చితంగా సామాజిక తెలంగాణ సాధించాల్సిన అవసరం ఉంది అంటూ ఒక రకమైన పొగ పెట్టిందని చెప్పవచ్చు. ఆ తర్వాత లెటర్ కూడా రిలీజ్ అయింది. ఏదైతే మనకు ఎల్కతుర్తిలో జరిగిన సభ ఉన్నదో బీఆర్ఎస్ రజతోత్సవ సభ, ఆ సభ పైన కూడా తన ఒపీనియన్ మాట్లాడుతూ, తన ఒపీనియన్ చెబుతూ పార్టీ అధినేత కేసీఆర్ గారికి అయితే ఒక లెటర్ రాసింది. ఆ లెటర్ లీక్ అయింది. లీక్ అయిన తర్వాతనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత రాజకీయ చర్చకు దారితీసింది. ఈ నేపథ్యంలోనే కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లాలని ఒక రాయబారం కూడా నడిపించినట్లు ప్రముఖ పత్రిక రాసుకొచ్చింది. ప్రస్తుతం పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలోనే ఉన్నారు. అయితే వారికి రాయబారం ద్వారా కవిత కాంగ్రెస్ పార్టీలో చేరాలనుకుంటున్న విషయాన్ని అయితే వారికి తెలియజేశారు. వారి పైన వాళ్ళు ఆలోచించిన తర్వాత ఈ విషయాన్ని కాంగ్రెస్ అధిష్టానానికి కూడా చెప్పారు. కానీ అధిష్టానం అయితే అందుకు సుముఖత చూపించలేదు. ఈ నేపథ్యంలోనే ఇటు మహేష్ కుమార్ గౌడ్ కానీ అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించారు, బీఆర్ఎస్ బీటలు వాడడానికి కాంగ్రెసే కారణమన్న అపవాదును మోయాల్సి వస్తుందని, అలాగే కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తుంది, ఆ నెపం కూడా కాంగ్రెస్ పైనే పడుతుంది అని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారికి అయితే కాంగ్రెస్ పార్టీలోనికి ఆహ్వానించొద్దు అని చెప్పేసి వీరు కూడా కరాఖండిగా ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఆ నిర్ణయంతో కవిత నెక్స్ట్ స్టెప్ ఏం చేయబోతుంది అనేది కూడా ఆసక్తిగా మారింది. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ కూడా కవితతో ఫోన్లో మాట్లాడినట్టు, ఆయనతో మాట్లాడడానికి ముందు అత్యంత దగ్గర సన్నిహితులైన కుటుంబ సభ్యులు ఎంపీ కవితతో ఫోన్లో మాట్లాడిన తర్వాత చాలా చర్చోపచర్చలు జరిగిన తర్వాత కేసీఆర్ కూడా ఫోన్లో తీసుకొని తనను నచ్చజెప్పే ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. కానీ ఖచ్చితంగా కేసీఆర్ గారిని కూడా ఎదిరించి పార్టీలో తనకు సముచితమైన స్థానం, తనకు ఒక ఉన్నతమైన స్థానం ఇస్తేనే, అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ లాంటి ఒక స్థానాన్ని ఇస్తేనే పార్టీలో ఉంటాను అని, లేదు అంటే పార్టీ నుంచి వెళ్ళి బయటికి వెళ్తానని తాను కూడా కరాఖండిగా చెప్పినట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే ఇంకొన్ని వార్తలు కూడా వస్తున్నాయి. ముఖ్యంగా బీజేపీ ఎంపీలు, బీజేపీ నేతలైతే ఖచ్చితంగా జూన్ 2వ తేదీన కవిత గారైతే ఖచ్చితంగా ఒక సంచలనమైన ప్రకటన చేస్తారు. దాని తర్వాత కొత్త పార్టీ పెట్టవచ్చు, పాదయాత్ర కూడా చేస్తారు. ఖచ్చితంగా ఆమె కొత్త రాజకీయ పార్టీ అయితే తెలంగాణలో రాజకీయ సంచలనంగా మారుతుంది. అటు బీఆర్ఎస్ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఖచ్చితంగా ఎదురు దెబ్బే అని చెప్పేసి బీజేపీ నేతలు కూడా మాట్లాడుతున్నారు. అంటే ఈ ముగ్గురు కొట్లాడుకుంటే ప్లస్ జరిగేది బీజేపీకే కదా అనేది కూడా వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ. ఈ నేపథ్యంలోనే కవిత గారు అంటే ఎటువైపు ఉంటారు అని చెప్పేసి అయితే ఇప్పుడు రాజకీయంగా పెద్ద దుమారం రేగుతుంది. ముఖ్యంగా తాను 47 నియోజకవర్గాల్లో ఇప్పటికే తిరిగినట్లు, 47 నియోజకవర్గాల్లో తిరిగిన తర్వాత తెలంగాణలో నిజంగానే సామాజిక తెలంగాణ రాలేదన్నట్టు, అన్ని సామాజిక వర్గాలు సంతోషంగా లేవు అని చెప్పేసి ఆమె బాహటంగానే చెప్తున్నారు. అంతేకాకుండా బీసీ నినాదాన్ని కూడా ఎత్తుకున్నారు. ఈ నేపథ్యంలోనే తనకు ఎంతో క్యాడర్ ఉన్న సింగరేణి జాగృతిని కూడా ఏర్పాటు చేసి, ఆ ఏరియాలో సింగరేణి జాగృతిని ఏర్పాటు చేసి మొత్తం 11 ఏరియాలలో కోఆర్డినేటర్లను కూడా నియమించుకున్నారు. అంటే తాను సొంతంగా ఎదగడానికి, తన సొంత క్యాడర్ను పెంచుకోవడానికి, తన సొంత బలాన్ని పెంచుకోవడానికి అయితే కవిత గారు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ లో తనకు సముచితమైన స్థానం దక్కకపోతే ఖచ్చితంగా బయటకు వచ్చి బీఆర్ఎస్ పైనే తిరుగుబాటు చేసే క్రమంలోనే ఆమె సన్నద్ధమై ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు కాంగ్రెస్ కు వెళ్లేది లేదు అనేది అయితే కరాఖండిగా తెలిసిపోయింది. ఇక బీజేపీకి వెళ్లే ప్రసక్తే లేదు. ఇక తన ముందు ఉన్న దారి ఏంటంటే ఖచ్చితంగా కొత్త పార్టీ. మరి కొత్త పార్టీ పెడతారా, లేదంటే కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ తనకి నచ్చజెప్పి పార్టీలోనే ఉండనిస్తారా అనేది ఇప్పుడు వేచి చూడాలి.